నమస్తే. Sri Vikari nama సంవత్సరంలో తులా రాశి వారి ఫలితాలు ఈ విధంగా ఉన్నాయి. చిత్తా నక్షత్రము మూడు నాలుగు పాదాలు, స్వాతి నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, విశాఖ నక్షత్రం ఒకటి రెండు మూడు పాదాలు. వీరిది తులారాశిలోకి వస్తుంది. తులారాశి వారికి ఈ సంవత్సరం ఆదాయం ఎనిమిది, వ్యయం ఎనిమిది, రాజపూజ్యం ఏడు, అవమానం ఒకటిగా సూచిస్తూ ఉంది. ఈ రాశి వారికి ఈ ఉగాది నుంచి ఎలా ఉంటుందంటే జీవన మార్గానికి పెద్దగా ఇబ్బందులు ఏర్పడవు. సంవత్సర ప్రారంభం నుంచి సంవత్సరాంతం వరకు కూడా క్రమంగా పరిస్థితులు అనుకూలంగానే మీకు ఉంటాయి. నూతన వ్యాపార వ్యవహారాదులు ఆశించినటువంటి విధంగా కార్యరూపం దాలుస్తాయి, మీకు లాభంగానే ఉంటాయి. అవివాహితులకు వివాహ ప్రయత్నాలు చాలా వరకు ఫలిస్తాయి. సోదర వర్గం వారికి అంత మంచి సంవత్సరం కాదు అని గమనించుకోవాలి. స్నేహితుల నుండి ఆశించినటువంటి సహాయ సహకారాలు ఏర్పడతాయి. దూర ప్రాంత స్థిర నివాసం కొరకు ప్రయత్నించేటువంటి ఫలితాలు మీకు వ్యతిరేకమైన వ్యతిరేకమైనటువంటి ఫలితాలు ఇచ్చే అవకాశం ఉంటుంది. సంతాన ప్రయత్నాలు చేసేటువంటి వారికి ఈ సంవత్సరము చాలా వరకు స్త్రీ సంతానమే సూచిస్తూ ఉంది. సంతానం ఎవరైనా కానీ మనం యాక్సెప్ట్ చేయాలి. పురుష సంతానం కాలేదు అనేటువంటి బాధపడాల్సినటువంటి అవసరం లేదు. అది భగవంతుని అనుగ్రహంగా భావించుకోవాలి. స్త్రీ సంతానం అయినంత మాత్రాన మొహం మార్చుకుని ఉండాల్సినటువంటి అవసరం ఏమాత్రం లేదు. చేతి వృత్తి పని వారికి చాలా వరకు లాభదాయకంగా ఉంటుంది. వ్యవసాయంలో రంగంలో ఉన్నటువంటి వారికి చక్కటి పురోభివృద్ధి కనిపిస్తుంది. విద్యార్థులకు ఆశించినటువంటి ఫలితాలు లభిస్తాయి. వడ్డీ వ్యాపారం చేసేటువంటి వారికి బాగా కలిసి వస్తుంది. ఇక గురుబలం చూస్తే కనుక ఫైనాన్స్ వ్యాపారం వారికి గురువు వలన చాలా బాగా ఉంటుంది. ముందుగా చెప్పుకున్నట్టుగానే వడ్డీ వ్యాపారం చేసేటువంటి వారికి చాలా బాగుంటుంది అనుకున్నాం కదా. వ్యాపార వృద్ధి బాగా ఉంటుంది. ఆరోగ్యపరంగా మధ్యకాలంలో కాస్త కీళ్ళ సంబంధమైన రక్త సంబంధమైనటువంటి సం సబ్ ఇబ్బందులు కలిగే అవకాశం ఉంది. భ్రాతృవర్గం వారికి సంబంధాలు తెగిపోయే అవకాశం ఉంది. అనగా అన్నాదమ్ముల మధ్య విభేదాలు ఎక్కువయ్యి వాటి సంబంధం తెగి తెగిపోయేటువంటి అవకాశం ఉంది. కాస్త చిన్న చిన్న విషయాలు పట్టించుకోకుండా ఉండడమే చాలా వరకు మంచిది. మొత్తం మీద గురుగ్రహం తులారాశి వారికి కలిసి రాదు అనే విషయం గుర్తుపెట్టుకోండి. ఇక శని వలన ఎలా ఉంటుందంటే చాలా వరకు మిశ్రమ ఫలితాలే సూచిస్తూ ఉన్నాయి. భూ సంబంధమైన ఆర్థిక లాభాలు బాగా ఉంటాయి. స్థానచలన ప్రయత్నం చేసేటువంటి వారికి విఘ్నాలు కలిగే అవకాశం ఉంది. విద్యార్థులకు ఆశించినటువంటి ఫలితాలు వస్తాయి. ఇక రాహుకేతులు మాత్రం బాగా అనుకూలంగానే ఉన్నారు. కాస్త అనారోగ్య సమస్యలు చిన్న చిన్నగా కనిపించినా కానీ వాటిని అధిగమించి మంచి ఫలితాలే మీరు రాహుకేతుల ద్వారా పొందుతారు. మొత్తం మీద గురువు మినహా మిగతా రాశి మిగతా గ్రహాలన్నీ కూడా మీకు బాగానే ఉన్నాయి. గురుగ్రహం కోసము దేవానాంచ ఋషీనాంచ గురుం కాంచన సన్నిభం బుద్ధిమంతం త్రిలోకేశం తం నమామి బృహస్పతిం అనేటువంటి శ్లోకాన్ని నిత్యం పారాయణం చేస్తూ ఉండండి. గురువారం ఉపవాసంగా ఉండండి. పంతొమ్మిది గురువారాలు ఉపవాసం చేసిన తర్వాత మీరు గురుగ్రహానికి రుద్రాభిషేకాన్ని జరిపించి శనగలు, పసుపు గుడ్డ ఎవరికైనా బీద బ్రాహ్మడికి దానం ఇవ్వండి. అదేవిధంగా పేదవారికి సహకరిస్తూ ఉండండి. రామాయణం నిత్యం పారాయణం చేయండి. చాలా వరకు మీకు చాలా మంచిది. మీ చేసేటువంటి ప్రయత్నాలన్నీ కూడా తప్పకుండా చేస్తూనే ఉండండి. ఫలితం భగవంతుడి కొరకు ఎదురు ఎదురు వేసేయండి. శుభం.